మేము దారి మధ్యలో పోతా ఉంటే ఇక్కడ చర్చి కనిపించింది. ఏం చర్చి ఇది?
బరేదా ఏదో ఉంది.
ఆ యేసుక్రీస్తు నిజముగా లోకరక్షకుడు. నెక్స్ట్ వన్ వచ్చేసి బెరాకా ప్రార్థన మందిరం అంట. ఇది ఎవడబ్బ సొత్తు? ఇది ఈ ల్యాండ్కి ఏమైనా రిజిస్ట్రేషన్ ఉందా మేడం? ఈ ల్యాండ్కి రిజిస్ట్రేషన్ ఉందా? అసలు ఇది ప్రభుత్వ స్థలమా? ఇలా అడ్డమైనోడు వచ్చి ఇట్లా చర్చిలు కట్టుకోవడం ఏంది నాకు అర్థం కాలేదు. దీనికి ఏమైనా అసలు దీనికి ఈ ల్యాండ్ కొనుక్కొని చర్చి కట్టాలంటే ల్యాండ్ కొనుక్కొని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పర్మిషన్ తీసుకొని చర్చి కట్టాలి. మరి ఈ చర్చిలో మనము ex christian బుక్లెట్లు ఇస్తున్నాము. రసంగా దాంట్లో వేసేసి ఏమంటున్నారు అంటే ఇప్పుడు ఆ పక్కన చర్చికి వెళ్తుందా? మరి అడ్డమైనోడు చర్చి కట్టుకుంటా ఉన్నాడు, దీనికి లైసెన్స్ ఉందో లేదో అసలు ఇప్పుడు అడుగుదాం. ఆ పుస్తకాలు దాంట్లో ఏ రసజ్ఞ ఈ పుస్తకాలు వేస్తున్నాము.
Cross cross.
Okay, ఇక్కడ ఒకసారి వాళ్ళు చర్చికి వెళ్తారంట, క్రైస్తవులు అంట. రసజ్ఞ అసలు ముందు వాళ్ళ బైబిల్ గురించి తెలుసో ఏమో మనం మళ్ళీ అడుగుదాం. పద వెళ్ళి అడుగుదాం.
పద అడుగుదాం.
అదండి చర్చికి వెళ్తున్నారు వాళ్ళు, పద అడుగుదాం. Happy Sriramanavami, happy Sriramanavami, జై శ్రీరామ్.
అవును.
సరే ఏమొద్దులేనమ్మా, మీరు చర్చికి వెళ్తుంటారా? ఎప్పటి నుంచి వెళ్తున్నారమ్మా?
ఒక్కసారి ఇక్కడ రాస్తారా?
నేను పోయి 18 సంవత్సరాలు అవుతుంది.
18 సంవత్సరాల నుంచి మీరు చర్చికి వెళ్తున్నారు. అంటే ఏ చర్చి ఇదేనా?
ఇది కాదు, అక్కడ లోపల ఉందా.
ఒకసారి కూర్చొని కొద్దిసేపు మాట్లాడదాం, లేదా మీరు చేతి తెచ్చుకుని కొద్దిసేపు కూర్చొని మాట్లాడదాం. అసలు ఈవిడ గారికి బైబిల్ గురించి ఏం తెలుసో లేదో మనం ఒకసారి కనుక్కుందాం.
అక్కడ కూడా
అంటే క్రిస్టియన్లోకి వెళ్ళక ముందా, క్రిస్టియన్లోకి వెళ్ళిన తర్వాతనా?
అంతకుముందు ఈశ్వరమ్మ.
యేసుప్రభు నమ్మకం ముందా? యేసుప్రభు నమ్మకం ముందు మీ పేరేంటి?
ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ.
ఈశ్వరమ్మ. ఈశ్వరమ్మ అంటే చక్కటి శివుడి యొక్క పేరు. అంటే మీ పేరు ఎవరు మార్చారు?
చర్చి
ఎందుకు మార్చారు?
పాస్టర్
పాస్టరు.
కాదమ్మా, ఇప్పుడు ఈశ్వరమ్మ అంటే ఎవరు? శివుడు కదా. మళ్ళీ అలాంటి శివుడి పేరు తీసేసి మీరు ఈ రూతమ్మ రౌతమ్మ అసలు ఆ పేరు మన భారతదేశానికి సంబంధం లేవు కదా. అంటే మీరు చర్చికి ఎట్లా వెళ్ళారు మీరు?
అంటే ఇప్పుడు మీరు హిందుత్వాన్ని వదిలేసి క్రైస్తవానికి మళ్ళడానికి ముఖ్యమైన రీజన్ అంటే కారణాలు ఏంటి?
చెప్పండి, కారణం ఏంటి చెప్పండి. ఇది రికార్డ్.
అవును,
అంటే ఇక్కడ లేనిది అక్కడ ఉన్నది ఏంటో చెప్పండి.
ఎక్కడ లేనిది అక్కడ లేనిది కదా. చర్చిలో పోతే బాగుంటది, ఇది కాలు నొప్పులు నడుము నొప్పులు ఉంటే అట్ట పోయినాం అంతేగాని దేవుడు బాగా చేస్తాడని.
కాళ్ళ నొప్పులు నడుము నొప్పులు అంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం.
అంటే చాలా ఇన్నోసెంట్ గా మాట్లాడుతున్నారు. జస్ట్ కాళ్ళ నొప్పులు, కడుపు నొప్పి, నడుము నొప్పి అని చెప్పేసి అట్లా మతం మారారు అంతే. కానీ మీరు
అంటే చర్చికి వెళ్తే కాళ్ళు నొప్పి, నడుము నొప్పులు మాయమైపోయాయా?
ఏం పోతే వేసి రక్తం తీసి ప్రార్థన చేస్తే కొంచెం అట్ట ఉంటుందని అట్ట అలాగా అట్ట అట్ట పోయి.
అన్ని సంవత్సరాల నుంచి ఏసు రక్తం మిగిలిందంటారా? మిగిలిందా? అన్ని సంవత్సరాల నుంచి ఏసు రక్తం ఉందంటారా? 2000 సంవత్సరాలు అయిపోయింది అన్నారు. డ్రాప్ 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 వాళ్ళు కలుపుకుంటూ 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 పోతే ఇన్ని సంవత్సరాలు ఆ రక్తం వస్తుందంటారా మనకి?
అలా కాదమ్మా, కొంచెము ఆలోచించండి.
కొంచెమైనా ఆలోచించాలమ్మా.
మనది హిందూ దేశం, హిందూ ధర్మం. అసలు అది మన భారతదేశానికి సంబంధం లేదు. మీరు చదువుకున్న వాళ్ళేనా? కనీసం తెలుగు చదవడం అనొచ్చా?
లేదు సార్, ఏం లేదు.
మీకు పిల్లలు ఎంతమంది?
నా ముగ్గురు కొడుకు.
ఎందుకంటే అమ్మ వాళ్ళు బైబిల్లో చెప్పేది మంచి విషయాలు కాదు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నారు?
నేను పోతున్నా అక్కడ కనలేరులో ఉండి మా కొడుకు అక్కడ పుట్టినాడు.
అంటే ఓ 10 సంవత్సరాల, 18 సంవత్సరాల. ఈ 10 సంవత్సరాల్లో మీరు విన్న పదాలు ఏంటో తెలుసా? ఒకటి, మీరు పుట్టడంలో పాపములు పుట్టారు, మీరు పాపి. తర్వాత మీకు బుద్ధి లేదు, మీరు గొర్రెలు గొర్రె. తర్వాత మన పాపాలని రక్తంతో కడిగాడు, రక్తం. మన దేవుడు నమ్మకపోతే నరకంలో పడేస్తారు, నరకం అన్న ఈ నాలుగేనా?
అవును, అయ్యే చెప్పేది.
ఏమైనా కొత్తగా చెప్తారా? కాదమ్మా. దేవుడు అంటే ఏంటంటే మనశ్శాంతి, ప్రశాంతత, జ్ఞానము, సత్యం వైపు వెళ్ళే ఒక ఆలోచన, మనసు ప్రశాంతత, అది దేవుడు అంటే. ఓకేనా? కానీ వీళ్ళు ప్రచారం చేసే దేవుడు ఎవరు? ఆయన నమ్మపోతే అనంతకాలం నరకంలో పడేస్తాడు, అంత క్రూరుడు, రాక్షసుడు. ఇలాంటి లక్షణాలు దేవుడికి ఉంటాయా? ఆలోచించండి మీరు. ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, మీరు ఎప్పుడు పుట్టారు? ఒక 1970 60లో పుట్టింటారు, అంతేనా? మీరు పుట్టక ముందే, అంటే మీరు పుట్టడానికి ముందే ఆయన మన కోసం పాపాల కోసం చచ్చిపోవడానికి ఏమైనా లాజిక్ ఉందా?
లేదు.
ఆలోచించండి అమ్మా ఒకసారి. బైబిల్లో మంచి విషయాలు అంటే ఏం లేవు. అది నరకము, రక్తము, పాపము, గొర్రె తప్ప. మీరు చర్చికి వెళ్ళి టైం వేస్ట్. ఓకేనా? మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. మీకు పరమశివుడి పేరు పెట్టుకొని ఒక ట్రాప్లో పడిపోయారు, ఒక ట్రాన్స్ పడారు.
మీరు ఒక ట్రాప్ లో పడిపోయారు.
మీరు
దశం భాగాలు ఇస్తున్నారండి? ఇస్తున్నారా?
దశభాగం ఇస్తున్నారు. మీరు షాప్లో ఎంత ఇస్తున్నారు?
ఎంత ఇస్తున్నారు?
మీరు
మన చేతిలో ఉన్నది 50
50, 100. అమ్మ మీకు రోజు ఇక్కడ ఈ ఊర్లో
స్టీల్ డబ్బాలు వేసి మూత పెట్టుకో ఎంత అవుతుందో, సంవత్సరానికి చూసుకో ఎంత అవుతుందో. పోనీ నువ్వే ఆలోచించు.
సరే,
ఈ రోజు శ్రీరామనవమి చూడు, చక్కగా
మేము మళ్ళీ ఇక్కడికి వచ్చేదిలే, మిమ్మల్ని మేము అడిగేదిలే, మీరెవరో మేమెవరు,
అవునులే అవునులే,
మీరు చక్కగా
ఎవరి కోసం చెప్తున్నాం?
మా కోసం.
మీకోసం చెప్తున్నాం. మంచి తెలుసుకోండి, డబ్బులు ఒక్క రూపాయి కూడా పోకుండా చూసుకోండి, ఖర్చు పెట్టుకోకుండా చూసుకోండి, మీరు
మాట్లాడుతుంది, ఇప్పుడే వస్తారు, మాట్లాడుతుంది.
మైక్ దగ్గర
బాగుపడండి. మీరు బాగుపడాలనే మేము చూసేది కూడా.
అవునులే నైనా, అవునులే అవునులే,
ఊరికే మాట వినేదానికంటే మీరు బాగుపడాలనే మేము చెప్పేది, సరేనా?
అవునులే.
అది పోకుండా చూసుకోండి. ఆ 10 రూపాయలు స్టీల్ డబ్బాలు వేసుకోండి, సంవత్సరానికి ఎంత అవుతుందో లెక్క పెట్టండి చాలు. చదువుకున్న వాళ్ళు ఉంటే ఇంట్లో ఈ బుక్ చదివించండి పూర్తిగా. ఈ బుక్ చదివించి వినండి మీరు, దానిలో ఎన్ని బూతులు ఉన్నాయో తెలుస్తుంది, ఏ విధంగా మోసం చేస్తున్నారో తెలుస్తుంది.
నా కొడుకులు ముగ్గురు చదువుకున్నారు, ఒకరు ఇంజనీర్, ఒకరు పిహెచ్డి.
చదివించుకో, మొత్తం చదివించుకో. ఇక్కడ మీకు ఏదైనా డౌట్ వస్తే
దీపారాధన చేద్దామమ్మా.
దీని మీద నా ఫోన్ నంబర్ రాయిస్తున్నా,
మీరిద్దరు కలిసి ఇవ్వండి, దీపారాధన చేయించండి.
దీని మీద ఫోన్ నంబర్ రాసుండా నాది, సరేనా?
వాళ్ళకి ఇష్టమైతే మనం ఎలా
డౌట్ ఉంటే దీనికి ఫోన్ చేయండి, నేను చెప్తా మీకు.
ఓకే అమ్మా.
విషయం.
బైబిల్లో మంచి విషయాలు ఏమున్నాయి, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీకు మంచి జరగాలి అంటే, మీకు మళ్ళీ మీ జీవితం సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలంటే మేడం గారు గిఫ్ట్ ఇస్తారు, అది కూడా తీసుకోండి.
రండి.
అది తీసుకోండి అమ్మా.
మీకు ఇష్టమేనా తీసుకోవడం?
ఇష్టమేనమ్మా.
ఇష్టమే కదా, బలవంతం ఏం లేదు కదా.
ఎవరు ఇప్పుడు ఆంజనేయ స్వామి ఎవరమ్మా? శివుని యొక్క రూపం. ఓకేనా? శివదేవుడి యొక్క రూపం. మీరు చర్చికి వెళ్ళకండి, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. వాడు ఆ నరకం రక్తం పాపం.
ఆంజనేయ స్వామి ఉన్నాడు అని ఒక నమ్మకం మీకుంటే మీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా చిటికలో మాయం చేసే అంత శక్తిమంతుడు ఆంజనేయ స్వామి.
అవునా?
సో మన భారతదేశంలో ఉన్న మంచి ధర్మాన్ని వదిలిపెట్టి మీరు ఆల్రెడీ ఆ ధర్మంలోకి వెళ్ళిపోయారు.
కాదమ్మా, అది ధర్మం కాదు, ధర్మం అనే పేరు పెట్టకు.
సరే,
మనవరాళ్ళు అంతగా చెప్తున్నా నేను, కొడుకులాగా చెప్తున్నాను. ఏమంటున్నానంటమ్మా, మీరు ఇప్పుడు ఈయన ఆంజనేయ స్వామి ఉన్నారు. సంజీవన మొక్క కోసము లక్షల టన్నుల బరువు ఉన్న ఒక కొండను సింపుల్గా చేతి ఎత్తుకుపోయిన ఆయన గొప్పోడా? 50 కేజీల చెక్క ముక్క మోయలేని యేసు ప్రభు ఈయన గొప్పోడా? ఎవరు గొప్పోడు
ఆంజనేయ స్వామి
తెలుసు కదమ్మా. ఆంజనేయ స్వామి ఎవరు? శివుని యొక్క రూపం.
తెలీదు.
అవునా? ఇప్పుడు యేసు ప్రభు ఎవరు? ఇప్పుడు దేవుడు అనేవాడు ఒక దేశం కోసం వస్తాడా? ప్రపంచంలో ఉన్న వాళ్ళందరి కోసం వస్తాడా?
అందరి కోసం రాయండి.
కానీ యేసు ప్రభు వచ్చింది ఇజ్రాయేలీల వారి కోసమే. ఆయన ఇజ్రాయేలీల వారి వద్దకే వచ్చాడు.
ఇజ్రాయేలీలు అంటే పక్క దేశం.
వేరే దేశం వాళ్ళు అంటే మన భారతదేశం ఎట్లనో, మన భారతదేశంలో అంటే దేశం ఇజ్రాయెల్ దేశం ఉంది, ఆ దేశంలోనే వాళ్ళు అంతే అనమాట. కాబట్టి మనకు చర్చిలు మానేసేయండి, చాలా తప్పు చేశారు.
తీసుకోండి అమ్మా, మీకు ఇష్టమైతేనే తీసుకోండి, సరేనా? బలవంతం అయితే ఏం లేదు.
మీకు రోజు దండం ఇట్లా పెట్టుకొని
మీరు ఆంజనేయ స్వామిని తలుచుకొని ఏ పనన్నా మీరు స్టార్ట్ చేయండి, మీకు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతారు. అంత శక్తి అంత బలాన్ని ఇస్తాడు ఆంజనేయ స్వామి.
ఓకేనమ్మా,
ఓకేనా?
ఒకసారి చూపించండి.
చక్కగా బొట్టు పెట్టుకోండి, మంచిగా ముగ్గేసుకోండి, స్త్రీలో గాజులు వేసుకున్నారు.
చక్కగా గాజులు వేసుకున్నారు, బొట్టు కూడా పెట్టుకోండి.
మీ పేరేంటమ్మా ఇప్పుడు?
నా పేరు రూతమ్మలే.
ఈశ్వరమ్మ. రూతమ్మ మర్చిపోండి. ఏం పేరు మీ పేరు?
నా పేరు ఏసుప్రమ్మ.
మళ్ళీ ఇంకోసారి గట్టిగా చెప్పండి.
ఎన్ని చర్చిలు ఉన్నాయమ్మా ఈ ఊర్లో? ఎన్ని చర్చిలు ఉన్నాయి?
ఎడా అక్కడ ఒక 2 ఉన్నాయి, ఇటు ఒక 3 మాలలు ఒకటి 4 ఉన్నాయి.
ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో?
చాలా మంది కదా
అంటే ఓవరాల్ గా ఎంతమంది?
మాలాడు మొత్తం పోతారు చర్చికి. మాలాళ్ళ పెద్ద చర్చి
అందరూ చర్చికి వెళ్తారు. గుళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
సంబంధించినటువంటి వాడు కాదు. ఇప్పుడు ఈ పాస్టర్లు మీలాంటి అమాయకుల్ని మీరు ఏదో షాప్లో ఏదో చిన్న బిజినెస్ చేసుకుంటున్నారు, మీ దగ్గర 50లు నెలకు 200 ఇలా డబ్బులు తీసుకొని మిమ్మల్ని మోసం చేస్తున్నారు. అది మీరు దృష్టి పెట్టుకోండి. మీరు కూడా ఆ బైబిల్లో మంచి విషయాలు ఏమున్నాయి?
మీ పిల్లలతో చదివించండి, ఇవి మీకే అవగాహన వస్తుంది.
మీ పిల్లలు చదువుకున్నారా? మీ పిల్లలు చదువుకున్నారా?
మా అబ్బాయి ఒక అబ్బాయి టీచరే, ఒక అబ్బాయి ఇంజనీరు.
చదువుకున్నానంటే ఇంజనీరింగ్ అంట.
ఇంజనీరింగ్ చదువుకున్నారా? ఇవి ఇచ్చేసేయండి అమ్మా. మీ పిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళలో ఇచ్చేసేయండి, వేస్ట్ చేయొద్దు.
పిల్లలు హాలిడేస్కి వస్తారు కదా, ఇంట్లో ఉన్నాయి చదివి వినిపించమనండి.
మా మనవరాలు పోయి అక్కడ చదువుతుంది, ఎంత ఉంది ఎట్టుంది.
ఒకసారి జై శ్రీరామ్ అంటారా? మీ మనవరాలే వచ్చి చెప్పింది అనుకోమా, మీకు మంచి చెప్పింది అనుకోండి.
మా మనవరాలు పోయి ఇడుగులపాయ అక్కడ జరుగుతుంది.
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే అమ్మా, ఇప్పుడు కాళ్ళు నొప్పి నడుము నొప్పి అని చెప్పేసి మీరు చర్చికి వెళ్ళారు కదా. ఇప్పుడు పాస్టర్లకి హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్ట్ చేద్దాం, బీపీ, షుగర్, అల్సర్, థైరాయిడ్ అంటే పర్ఫెక్ట్గా ఉంటాడు వాడు, గ్యారంటీ ఇస్తారా? ఏ రోగం లేకుండా పాస్టర్ పర్ఫెక్ట్ గా ఉంటాడా
పాస్టర్ కి రోగం వస్తే ఎక్కడికి వెళ్తారమ్మా?
ఏదో దేవుని నమ్ముకుంటే బాగుంటదిలే.
ఆయన? కానీ మీరు మీ జీవితం బాగుండాలి, సంతోషంగా హ్యాపీగా ఉండాలంటే ఎప్పుడు కూడా ఈ ఫోటో ఇంట్లో నుంచి బయటకు తీయకూడదు. ఇది మీ మనవరాలు ఇచ్చింది.
సరే.
మీ పేరేంటి? ఈశ్వరమ్మ. ఆ చర్చికి మనకు వద్దు. మీరు ఇది ఇంట్లో పటం పెట్టుకొని దీపారాధన చేసి ఒక బొట్టు పెట్టుకోండి. బొట్టు పెట్టుకొని శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకోండి.
చిన్న దీపం వెలిగిస్తే పొంగిపోతారమ్మ మన దేవుళ్ళు.
అమ్మ అసలు ఎందుకో తెలుసా, ఆంజనేయ స్వామి ఇంట్లో పటం ఉంటే భూత ప్రేతాత్మలు అసలు ఏవి ఇంటికి రావు. ఆ పాస్టర్లు ప్రార్థనలు దరిద్రం మీకు చర్చికి వెళ్తే ఏడుపులు అవన్నీ.
ఆంజనేయ స్వామి పాదాల కింద ఉంటాయి అవన్నీ, అవి రావడానికి భయపడతారు.
ఈ పొట్ట ఉందంటే మీరు హ్యాపీగా ధైర్యంగా ఉండొచ్చు. ఇక్కడ ఏవి కూడా భూత ప్రేతాత్మలు దయ్యాలు ఏవి కూడా రావు, చెడు కూడా రావు. మంచిగా సుఖ సంతాలతో హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఎందుకు ఇప్పుడు ఎప్పుడన్నా దయ్యాలు వచ్చినట్టుకో ఏమంటారు భయంతో? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఎందుకు ఆ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని అంటుంటేనే దయ్యాలు భయపడి రావు అసలు. అక్కడ దేవుడు ఉన్నాడా లేదని కాదు, ఆ నామస్మరానికి భయపడతారు. అవునా కదా? కాబట్టి మన హిందూ ధర్మము మీరు మళ్ళీ ఆ రూతమ్మ అనే పేరు అనే దరిద్రమైన పేరు వద్దు. మీరు మళ్ళీ తిరిగి హిందుత్వంలోకి ఇప్పుడు వచ్చారు రండి. ఈ ఫోటో మీరు తీసేస్తారా?
అవునా?
మంచి జరిగిద్ది కదా. మేము చెప్తున్నా మీ కుటుంబం ఇప్పటి నుంచి మంచి జరిగిద్ది.
ఏ క్లాస్ నాన్న నువ్వు?
ఓకేనా?
ఇంటికి వెళ్తావా?
రైట్. మరి ఏంటంటే నరకం, రక్తం, పాపం, గొర్రె, ఇవి తప్ప మంచి విషయాలని చెప్పరు.
ఏ క్లాస్? ఒక 2-3 కాపీస్ ఇవ్వండి.
ఈ చదువు ఓకేనా?
చాలు.
చదివితే మీకు అర్థమవుతుంది. సరేనా? సరే, జాగ్రత్తగా వెళ్ళిన తమ్ముడు.
వీళ్ళు కూడా
అది నువ్వు చదువుతావు లేదా?
చదువుకుంటాం.
Very good. Bible రెండు పక్క పక్కన పెట్టుకొని చదువు.
ఏమా బొట్టు పెట్టుకోలేదు?
క్వశ్చన్ డౌట్స్ వస్తే పాస్టర్ అడుగు, లేకపోతే కింద నా నెంబర్ ఇచ్చే ఫోన్ చేయి.
ఇలా రండి.
క్రిస్టియన్సా?
మా అమ్మ క్రిస్టియన్స్, నన్ను ఇచ్చింది హిందువులు ఇచ్చారు.
హిందువులు వచ్చారా? ఇప్పుడు మీరు ప్రెసెంట్ చర్చికి వెళ్తున్నారు
హిందువులకు ఇచ్చారు.
నీకేం చెప్పలా మేము కొరకలా నిన్న?
హిందువులా? సరే, ఇదే చదవండి అమ్మా. ఓకేనా? యేసు ప్రభు దేవుడు కాదు. యేసు ప్రభు దేవుడు అంటేనే బైబిల్ ప్రకారంగా
చదువుకోండవా?
హిందుత్వంలో ఏం లేదు, క్రిస్టియన్లో ఏముందని వెళ్ళిపోయారు మీరు.
నరకానికి వెళ్తారు. ఒక నిమిషం వీళ్ళకి తీసుకొని వస్తాను.
అన్న కొడుకు మేము కూడా హిందువుల నుంచి వచ్చింది.
అదే ఇక్కడ అక్కడ ఏం లేదు, అక్కడ ఏముందని వెళ్ళిపోయారు
పసుపు తాడు వేసుకోండారు బ్రహ్మాండంగా.
చెప్పండి.
చూసేదానికి ఎట్లా అనిపిస్తున్నారు? లేరేమో అనిపిస్తా ఉంది. ఎందుకని ఇట్లా చేస్తున్నారు? మేము చూడండి హాయిగా బొట్లు పెట్టుకొని ఎంత అందంగా అనిపిస్తున్నాము. ఇప్పుడు నీకు ఆ బిడ్డ కూడా నీ పోలికలే ఉంది, నీ కూతురు చాలా తేడా ఉంది మీ ఇద్దరికి.
లక్షణంగా ఉంటారు. అమ్మాయి
రసజ్ఞ,
బొట్టు పెట్టుకుంటే ఎంత అందంగా అనిపిస్తారు.
లక్షణంగా కనిపిస్తుంది.
రసజ్ఞ చెప్పులు తీసేసి అదమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పుట్టింది పెరిగింది క్రైస్తవంలోనే పుట్టి క్రైస్తవంలోనే పెరిగి క్రైస్తవ జీవితం నుంచి వచ్చాను.
మీకు ఇష్టమేనా తీసుకోవడం?
బైబిల్ మొత్తం చదివాను. ఒక నిమిషం ఆగు రసజ్ఞ.
మీ పాస్టర్ వచ్చో పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు పడేస్తామంటే పడేసి తీసుకోకండి, ఇప్పుడే చెప్పండి.
అమ్మ నువ్వు మీ అమ్మ ఏదన్నా చెప్పాలనిపిస్తే ఆ మాట మాత్రం నువ్వు వినకు, సరేనా? ముందు నువ్వు సేఫ్గా ఉండు, అర్థమైందా?
మనం హిందుత్వంలో ఉన్నంత వరకు సేఫ్గా ఉంటాం.
మంచిది కాదు. ఎప్పుడైనా ఇవి తెలుసుకుంటది, జ్ఞానం తెలుసుకొని ఎప్పుడంటే దశం భాగాలు ఇచ్చి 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 బూస్టింగ్ అవుతుంది చూడు, అప్పుడు తెలుసుకుంటుంది.
మీరు చదువుకున్నారా అండి?
చదువుకోండి.
ఇది బైబిల్ రెండు పక్క పక్కన పెట్టుకొని చదువుకోండి. ఇంకో విషయం ఏంటంటే అమ్మ చదవండి. అది ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్రైస్తవంలోకి వెళ్తే వచ్చే నష్టాలు ఏంటంటే, మన హిందువులు అంటే అన్యులు, హిందువులు అంటే విగ్రహారధికులు అని చెప్పి హిందువుల మీద ద్వేష భావన వస్తుంది. ఇప్పుడు మీరు క్రిస్టియన్ ఏమో హిందూ, మీ ఇద్దరి మధ్య కూడా గొడవలు వస్తాయి. ఎందుకంటే మీరు చర్చికి వెళ్తారు, మీరు గుడికి వెళ్తారు కాబట్టి. తర్వాత వచ్చేసి మన హిందుత్వంలో ఉన్నటువంటి సంతోషమైన పండుగలు శ్రీరామనవమి, కృష్ణాష్టమి, ఈ పండుగలు అందరికీ మీరు దూరం అవ్వాల్సి ఉంటుంది. మీ బంధువులలో హిందువులు ఉంటే అన్నదమ్ముల మధ్య రాకపోకలు పోతాయి. మీరు చక్కగా బొట్టు పెట్టుకొని గాజులు, ఇంటి ముందు ముగ్గు, పసుపు, ఈ సంతోషం మొత్తం కూడా పోతుంది. ఓకేనా? ఇంతకన్నా దరిద్రం ఇంకేముంటుంది? అవునా కదా? ఇవన్నీ కూడా పాస్టర్ దేవుడు కనిపించాడు, వాడు చెప్పినట్టు మనం ప్రతిదీ వినాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ దరిద్రం నుంచి బయటపడండి. స్వచ్ఛమైనటువంటి మన హిందూ ధర్మాన్ని వదిలిపెట్టకండి. మీ కూతురు లాంటిదే ఒక మంచి గిఫ్ట్ ఇస్తుంది, తీసుకోండి. ఇచ్చేసారు అసలు
ఇంట్లో పెట్టుకుంటాను అంటేనే తీసుకోండి, మొహమాటం ఏమీ లేదు.
మీకు భూత ప్రేతాలు మొత్తం అన్ని పోతాయి, సంతోషంగా హ్యాపీగా ఉంటారు.
ఆంజనేయ స్వామి అంటే ఎవరు?
పెట్టుకోమ్మా, ఇంకటి నుంచి చర్చికి వెళ్ళకు. వెళ్ళినప్పుడు నువ్వు దశం బాగాలేదమ్మా. 10 రూపాయలైనా ఎక్కడి నుంచి వస్తుంది? 10 రూపాయలు నీ బిడ్డ కొనిస్తే ఎంత సంతోషిస్తుంది. ఇప్పుడు అక్కడ వేయడం వల్ల నీకేం వస్తుంది?
ఏం రాదు.
పోయిన వాళ్ళు చాలా మంది నష్టపోయి వెనక్కి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకో విషయం చెప్తా, దానిలో నీకు కావాలంటే ఫోన్ నెంబర్ రాస్తా. నువ్వు వెనక్కి రావడం ఇబ్బంది పడుతుంటే మేము వస్తాం, మీ ఇంటికి వచ్చి హోమం వేస్తాం. హోమం వేసి సరేనా పూజ చేసి నిన్ను దీనిలోకి తీసుకొస్తాం, మీకు పట్టం ఇస్తాం.
చూసావా, కాలు నొప్పి నడుము నొప్పికి మతం మారుతున్నారు.
ఈ నొప్పులకే మతం మారి వెళ్ళిపోతాం.
మరి ఇప్పుడు పాస్టర్ ఆరోగ్యంగా ఉన్నాడా? బీపీ, షుగర్, తరసలు.
ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందంటే ఎవరు బాగు చేస్తారు?
ఏ అట్లా ఉంది తెల్ల.
రారా? ఆయన మంచిగా పాస్టర్?
అద్దాలు పెట్టుకోకుండా చదువుతాడా బైబిల్? అద్దాలు పెట్టుకోకుండా చదువుతాడా బైబిల్? కళ్ళద్దాలు పెట్టుకోకుండా.
కంటి అద్దాలు పెట్టుకోడు చదువుతాడు.
చిన్న వయసేనేమో.
పెద్ద పెద్ద వయసు కదా.
చిన్న వయసు.
సరేనా అమ్మా? అంటే ఇప్పుడు క్రైస్తవులు అందరూ ఆరోగ్యంగా ఉన్నారా?
అంటే మిమ్మల్ని మత మార్పిడి ఎవరు చేశారమ్మా? ఎవరు ప్రేరేపించారు?
దేవుడు.
ఎవరు చెప్పడం వల్ల వెళ్ళారు మీరు?
ఈ ప్రశ్నలు అంటే మీకేం తెలియదు, చాలా అమాయకులు. మీ ఇంటికాడికి వచ్చి మా దేవుని నమ్ముకోండి పరలోకం వస్తుందంటే నమ్మి మీరు వెళ్ళారు. తర్వాత మీ బొట్టు చెరిపేశారు, గాజులు తీసేశారు, ఇంటి ముందు ముగ్గుంటే ముగ్గేద్దన్నారు. తర్వాత ఈ రోజు శ్రీరామనవమి మన పండగలకు మీరు దూరం చేశారు. తర్వాత మీ బంధువులు ఎవరైనా హిందువులు ఉంటే వాళ్ళు అన్యులు అనుకుంటూ వాళ్ళ మతాల మధ్య చిచ్చులు పెట్టారు. మొత్తానికి బైబిల్ అనే దరిద్రం మీకు అంటగట్టారు. మీకు బైబిల్ ఏముందో తెలియదు, దేవుడు అంటే ఏందో తెలియదు, దైవజ్ఞానం అంటే ఏందో మీకేమీ తెలియదు, అవగాహన లేదు.
అవగాహన.
వీటి వల్ల మీరు మోసపోయారు. మన హిందూ ధర్మమే గొప్పది, మన బ్లడ్ లో ఉంది కదా మన హిందూ ధర్మం, అవునా కదా?
ఇప్పుడు అమెరికన్స్ కూడా హిందూ ధర్మ గొప్పతనం తెలుసుకొని ఇందులో కన్వర్ట్ అవుతున్నారు.
గుడికి పోతే ఎవరైనా దశం భాగం ఏమన్నా అడుగుతున్నారమ్మా?
మీరు ఇక్కడ ఉండి మీరు మత మార్పిడి అయిపోతున్నారు.
పిల్లలు ఉన్నారమ్మా మీకు? లేరా?
మీ బంధువులందరూ మారిపోయి ఉన్నారా? వాళ్ళు మిమ్మల్ని వెలేసినట్టు చూడటంలే చూస్తున్నారు కదా.
దీనికి కారణం ఏంటంటే ఈ మతం అనే దరిద్రం. మీరు ఆ చర్చికి వెళ్ళకండి, ఇంకా చర్చి పూర్తిగా మానేసేయండి, ఓకేనా? ఈ పుస్తకాలు చదవండి. ఒక నిమిషంలో పట్టుకొని చెప్తా నేను మీకు. ఇప్పటి నుంచి మంచి నేను అంతకన్నా మీకు ఎక్కువ చెప్పను. బైబిల్లో మంచి విషయాలు ఏం లేవు. అది నరకం, రక్తం, పాపం, గొర్రె తప్ప జ్ఞానం వైపు తీసుకెళ్లే పుస్తకం అది కాదు. మీకు ఇప్పటి నుంచి మంచి జరగాలి, మీ బంధువులు మళ్ళీ మీతో కలిసి సుఖ సంతోషాలతో ఉండాలంటే మీ మన
చూడు బైబిల్ వాక్యములు.
మా భగవద్గీతను లేదంటే రామాయణమో వేస్తే ప్రచారం అవుతది.
మేము ఏమన్నా భగవద్గీత రామాయణం కానీ పంచుతున్నాం.
ఈ బైబుల్ ఇస్తున్నామండి మేము. మీ బైబుల్లో వాక్యాలు చదువుకోవడానికి మేము ఇస్తే మీరు ఎందుకు
మీరు చదువుకున్నారు కదా, ఒకసారి చూడండి, ఒకసారి ఈ వీడియో ఒకసారి కొట్టి చూడరా.
ఆ హైదరాబాద్ నుండి వచ్చి ఇచ్చి మాకేం పని పాటలేక
మీ నంబర్ ఇవ్వండి, నేను ఒక వీడియో పంపిస్తాను మీకు.
వాళ్ళ అజ్ఞానంలోనే ఉంటారు. పదండి ఇంకా ఇలాంటి వాళ్ళకి చెప్పి వేస్ట్.
సరే.
ఒకసారి ఆ బుక్లెట్ ఇచ్చాను కదమ్మా, ఈ లోగో ఉంది కదా, ఒకసారి కొట్టి చూడండి
ఆ పాషాండ మతాల్లోనే ఉంటారు.
దాంట్లో వదిలేసి
యూట్యూబ్ లో, లేకపోతే shiva shakti యూట్యూబ్ ఛానల్ shiva shakti అని కొట్టండి.
మీరు ఏ యూట్యూబ్ ఛానల్ ఒక్క రెండు వీడియోలు చూడండి, మీకే అవగాహన వస్తుంది.
Life is a drink and love's a drug. Oh, now I think I must be miles up. When I was a river dried up, it came to rain a flood. Got me feeling drunk and high, so high, so high.